నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. సొంత పార్టీపై కావచ్చు, సొంత పార్టీ నేతలపై అసంతృప్తి వ్యక్తం చేసే వ్యక్తుల్లో మనకు congress పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి jeevanreddy ఒకరని చెప్పుకోవాలి. సో ఎందుకంటే గత కొన్ని రోజులుగా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆయన సొంత పార్టీ నేతలపైన కాస్త అసహనంతో ఉంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఆయన ఏది ప్రెస్ మీట్ పెట్టినా, ఆయన ఏది బయట ఒక వీడియో రిలీజ్ అయినా అది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా congress పార్టీ గురించి, అదేవిధంగా congress పార్టీ నాయకుల గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఇది కాస్త congress పార్టీకి, ప్రభుత్వానికి కావచ్చు, congress పార్టీకి ఇబ్బంది కలిగిన, నష్టం కలిగించిన ఎవరు కూడా ఏం చేయలేని సిచ్యువేషన్. ఎందుకంటే ఆయన congress పార్టీకి ఆయన అందించినటువంటి సేవలు అనుకోవచ్చు. ఎందుకంటే సుదీర్ఘకాలం congress పార్టీలో ఉన్నారు, నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. సో congress పార్టీలో ఆరు సార్లు, అంటే ఓవరాల్గా ఆయన రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఆరు సార్లు శాసనసభ్య సభ్యునిగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టి ఉమ్మడి రాష్ట్రంలో మూడు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా టి jeevanreddy గారికి ఉంది. అయితే ఈ మధ్య కాలంలో jeevanreddy గారు, మాజీ మంత్రి jeevanreddy గారు congress పార్టీ పైన, పార్టీ నిర్ణయాల పైన, నిర్ణయాలు అంటే congress పార్టీ ఆయా ఏదే ఎక్కడెక్కడైతే ఆ జిల్లాలో ఉన్నా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా అనుకోండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల జిల్లాలో ఆయన జగిత్యాల మాజీ శాసనసభ్యుడు కాబట్టి, సో ఆయనకు జిల్లా కాబట్టి అక్కడ ఆ ప్రాంతంలో ఏది జరిగినా కూడా congress పార్టీలో ఎలాంటి ఇబ్బంది జరిగినా అది ఏదైనా కూడా ఆయన ప్రతిసారి విమర్శ చేస్తూ వస్తున్నాడు. సో ఈ విమర్శలన్నీ కూడా పాపం రీసెంట్గా మంత్రి అయినటువంటి దళిత మంత్రి adlurilaxman Kumar దాన్ని బాధ్యతగా తీసుకున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే జగిత్యాల జిల్లాలో మంత్రిగా ప్రస్తుతం ఆయన బాధ్యతలు స్వీకరించాడు. మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి adlurilaxman Kumar Congress party senior నాయకుడు. ఆయన కూడా అధికారం ఉన్నా లేకపోయినా congress పార్టీని కానీ ఆ జెండాని వదలకుండా congress పార్టీలో ఉన్నాడు. సో గతంలో చాలాసార్లు ఓడిపోయి రీసెంట్గా congress పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ఆయన కూడా ధర్మపురి అనే కాన్స్టిట్యున్సీ నుండి గెలుపొందాడు. సో గెలిచిన తర్వాత రీసెంట్గా రీసెంట్గా ఇచ్చినటువంటి కేబినెట్లో ఆయనకు ప్రభుత్వం స్థానం కల్పించింది. దీని పట్ల చాలామంది congress పార్టీ నాయకులు, దళితులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఎందుకంటే congress పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తి ఆయన ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఆయనకని చెప్పేసి చాలామంది హర్షం వ్యక్తం చేశారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో jeevanreddy గారి వల్ల, అంటే ఆయన ఏదైతే ఎవరిపైన అయితే విమర్శలు చేస్తున్నాడో సో ఆ విమర్శల వల్ల పాపం జగిత్యాల జిల్లా నుండి మంత్రిగా ఉన్నటువంటి adlurilaxman కుమార్కి jeevanreddy గారు కౌంటర్గా మాట్లాడడం జరుగుతుంది. సో ఇది వాస్తవానికి adlurilaxman Kumar అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, అంటే jeevanreddy మంచి వ్యక్తి అని కాదు, ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే పార్టీలకు అతీతంగా jeevanreddy గారిని చాలా మంది అభిమానిస్తారు, చాలా అభిమానిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ అధికారం ఉన్నా లేకపోయినా ఆయన గెలిచిన సందర్భాలు ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన గెలిచిన ఎమ్మెల్యేగా జగిత్యాల నుండి, సో ఎన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన గెలిచిండు. సో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్యేగా ఏకైక వ్యక్తి ఎన్నికైతే అది ఒక jeevanreddy గారు. సో ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. అయితే ఈ మధ్య కాలంలో జగిత్యాలలో కావచ్చు, అదేవిధంగా కరీంనగర్లో కావచ్చు, లేదంటే ఆయనకు కొన్ని విషయాలపైన ఆయన చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏవైతున్నాయో పాపం అన్నిటి కూడా సంబంధం లేని, అంటే సంబంధం లేని అంటే సంబంధం ఉంటుంది, ఎందుకంటే జగిత్యాల జిల్లా కాబట్టి ఆయనే ఈయనకు అంటే adlurilaxman Kumar కూడా జీవన్ రెడ్డికి చాలా అభిమానం, ఆయన అనుచరుడు కూడా. ఎందుకంటే జగిత్యాల జిల్లాలో ఈయనను ఆ నమ్ముకునే ఈయన కూడా రాజకీయం చేయడం జరిగింది adlurilaxman Kumar. So అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఏదైతే ఇటీవల కాలంలో ఈ రాజకీయ పరిణామాలు చూసుకుంటే ఆ జగిత్యాల కావచ్చు, అత గతంలో జగిత్యాలలో jeevanreddy గారి స్నేహితుడు మర్డర్ కావడం జరిగింది. అదేవిధంగా కొన్ని పార్టీ నిర్ణయాలు, కొన్ని కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నుండి congress కు రావడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి Jagtial M L A doctor sanjaykumar Congress పార్టీకి రావడం. సో ఇవి అన్నిటి మీద ఆయన అసహనం వ్యక్తం చేసిండు. ఈ అసహనం వ్యక్తం చేసిన దాంట్లో ఎప్పుడు చూసినా కూడా పాపం adlurilaxman Kumar గారికే కౌంటర్గా మాట్లాడడం జరుగుతుంది. మీరు ఏం చేస్తున్నారు, మేము congress పార్టీ కాదా, congress పార్టీ మేము పట్టదారులం కౌలుదారులం కాదు అని చెప్పేసి. సరే ఇవన్నీ నిజమే, congress పార్టీ పట్టదారులు, ఎందుకంటే ఎప్పటినుంచో జెండా పట్టుకుని ఉన్నారు కాబట్టి. దళిత మంత్రి అవక అవక చాలా కష్టాలు పడి, అష్ట కష్టాలు పడి congress పార్టీ ఓడినా గెలిచినా dharmapuriconstituencyలో అక్కడ ఉన్నట్టు నమ్ముకున్న కార్యకర్తల కోసం ఏ పార్టీ రమ్మన్నా కూడా వెళ్లకుండా congress పార్టీని పట్టుకుని ఉన్నాడు. ఫైనల్ గా మొన్న ఎలక్షన్లో గెలిచిండు. గెలిచిన అనంతరం ఒక వన్ ఇయర్ తర్వాత ఆయనకు కేబినెట్ లో మంత్రిగా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. సో ఆయన ఆ పదవిని ఆస్వాదించకుండా ఈ కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవాలి ఆయన. ఇప్పుడు doctor sanjaykumar B R S party నుండి గెలిచిండు ఎమ్మెల్యేగా, గెలిచి congress పార్టీకి రావడం జరిగింది. దానికి adlurilaxman Kumar గారు ఏం చేస్తారు పాపం మంత్రి, పార్టీ లైన్ దాటి ఆయన ఏం చేయలేడు కదా. ఒక ఎమ్మెల్యే కావచ్చు లేదా ఒక నాయకులు కావచ్చు, పార్టీ మారి ఇంకొక పార్టీకి వస్తా అంటే మంత్రిగా ఆయనకి ఏం అధికారం ఉంటుంది? అధిష్టానం యొక్క ఆ నిర్ణయాలు ఉంటాయి, వారికి కట్టుబాటు ఉండాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి ఉంటారు. వీళ్ళందరూ ఓకే అంటేనే కదా ఆయన పార్టీలో జాయిన్ అయింది డాక్టర్ sanjaykumar ఎమ్మెల్యే. దానికి పాపం adlurilaxman Kumar బాధ్యుడు ఎలా అవుతాడు బాధ్యుడు ఎలా అవుతాడు? సో నిన్న అంటే రెండు రోజుల కింద పాపం ఒక ఇష్యూలో మీరు చూడండి.
ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి? వాడేవాడు సార్ అంటున్నా. మరి ఏదైతే మమ్మల్ని అరిపోత పెట్టుకొని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతుందో మళ్ళీ మళ్ళీ పెద్ద చెప్తా. అప్పుడు నేను మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి
సో చూడండి adlurilaxman Kumar గారు ఎలా చూస్తున్నారో, ఆయన ఒక మంత్రి.
congress పనులు చేయరా? మీరు అట్లే సిద్ధాంతం పెట్టుకున్నారా?
అది
ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పేపర్ పెట్టండి, బోర్డు పెట్టండి. పార్టీ ఫిరాయింపుదారికి అవకాశం ప్రతిపాదన అట్లే congress పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం. కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉన్నట్టు ఉంటుంది సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్ల పెట్టి కొడుతుంటే ఎవరు ఎక్కడికైనా కొట్లాడతారు, ఏమందరం కొట్లాడతాం. మనం మనం ప్రత్యర్థి వచ్చి మనం పక్కన వచ్చి ఏదైతుందో పక్కన బల్ల పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరితో కొట్లాడతావు?
ఇది చూడండి, ఒక మన కేబినెట్ లో మంత్రిగా ఉన్న వ్యక్తి పాపం
అభివృద్ధి అంటే ఏంటి? మీరు పార్టీ ఫిరాయింపులు చెప్తే అభివృద్ధి చేస్తారా?
ఏమనలేని నిస్సహాయ స్థితి. ఎందుకంటే సీనియర్ నాయకుడు ఆయన, మాజీ మంత్రి congress పార్టీలో.
అంటే మరి కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు. congress లో తెలివిలే రాజ్యం ఎట్లా చేయాలి? congress లో తెలివిలే సార్ రాజ్యం ఎట్లా చేయాలి? మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలుస్తారంటూ నేను ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఒక బిల్డర్ ఏంటి builder private Gauri Shankar infra builder private limited.
చూడండి, ఏం అనలేని ఏం చేయలేని నిస్సహాయ స్థితి పాపం మంత్రి adlurilaxman Kumar గారిది. ఏమంటాడు? ఎందుకంటే ఆయన ఏం అనలేడు. చాలా సీనియర్ నాయకుడు jeevanreddy గారు congress పార్టీలో చాలా సుదీర్ఘకాలం పాటు ఉన్నారు. మూడు సార్లు మంత్రిగా చేసినటువంటి అనుభవం ఆయనకు ఉంది jeevanreddy గారికి. సో ఒక పెద్దగా ఆయన ఏమి అనలేని సిచ్యువేషన్లో ఉన్నాడు adlurilaxman Kumar గారు. jeevanreddy గారు ఒక దళిత మంత్రి. ఇప్పుడు ఇందాక ఏదైతే మీరు అన్నారో పక్కల బల్లం పెట్టుకొని ఉన్నట్టు గతంలో అందులో ఎంజాయ్ చేసి వచ్చి ఇప్పుడు మమ్మల్ని తొక్కేస్తున్నారు, మమ్మల్ని మానసికంగా వేధిస్తున్నారు, రాజకీయం చేయడానికి వాళ్ళు ఎవరు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లా మీరు డైరెక్ట్ సీఎం revanthreddy గారితో మాట్లాడేటువంటి హక్కు మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు సీనియర్ congress పార్టీ సీనియర్ లీడర్గా మిమ్మల్ని చాలామంది రెస్పెక్ట్ చేస్తారు.
సో మీరు కనుక revanthreddy గారితోని భేటీ పెట్టి ఇవన్నీ కూడా మాట్లాడచ్చు. ఇప్పుడు ఏదైతే మీరు మాట్లాడుతున్నారో పార్టీల నుండి తీసుకుంటున్నారు, సో గతంలో జరిగినటువంటి ఒక మర్డర్ ఇష్యూ కావచ్చు, ఇవన్నీ వాస్తవం తప్పులే. ఎందుకంటే congress పార్టీలో ఉన్న వాళ్ళకి కాకుండా, కార్యకర్తలు కాకుండా వేరే వాళ్ళకి మీకు మీరు రాజకీయం ఇస్తున్నారు, వాళ్ళకి పదవులు ఇస్తున్నారు అని చెప్పేసి మీరు చెప్పిన దానిలో అర్థం ఉంది, మీరు చెప్తుంది వాస్తవమే. కానీ అది ఎవరితో మాట్లాడాలంటే అధిష్టానంతో మాట్లాడాలి సార్, లేదా revanthreddy గారు, ముఖ్యమంత్రి revanthreddy గారితో, భట్టి విక్రమార్క గారితో మీరు మాట్లాడుతుంటే వాళ్ళు కాదంటారా? మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళైతే ఏం చేయరు కదా. మిమ్మల్ని మీకు రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఖచ్చితంగా భేటీ పెడితే ఈ విషయం గురించి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీతో మాట్లాడతారు. సో అక్కడ మాట్లాడి మాట్లాడి ఆ సమస్యను ఈజీగా మీరు ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. కానీ అది పక్కన పెట్టి మీరు అవగవగా అయినటువంటి పాపం ఎమ్మెల్యే మంత్రి అయితే ఒక దళిత మంత్రిని మీరు ఇట్లా మాటి మాటికి బదనం చేస్తూ మాట్లాడడం ఇదైతే కరెక్ట్ కాదని నా ఉద్దేశం సార్. ఎందుకంటే మీ పైన చాలా రెస్పెక్ట్ ఉంది నాకు. ఎందుకు అంటే అంటే మీలాంటి వాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇస్తారు, అంటే పార్టీలకు అతీతంగా జర్నలిస్టులు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకంటే మీరు పార్టీని పట్టుకునే ఉన్నారు. పార్టీ ఏ పార్టీ అయినా కూడా అంటే అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ పట్టుకుని నలభై సంవత్సరాలు ఉన్నారంటే మామూలు విషయం కాదు. సో అట్లా రెస్పెక్ట్ ఇస్తారు మేము ఎవరికైనా కూడా. కానీ ఎందుకో ఈ ఒక్క విషయంలో మీరు కాస్త మైనస్ అవుతున్నారనే మా ఆలోచన, చాలా మంది కూడా ఆలోచన. ఒక ఎమ్మెల్యేనో లేదా ఇతర పార్టీ నాయకుడో congress పార్టీలో జాయిన్ అయితే దానికి మంత్రి adlurilaxman kumar గారు ఎలా బాధ్యుడు అవుతారు సార్? ఏ విధంగా బాధ్యుడు అవుతారు అతను? సో పాపం ఆయన ఏం అనలేని సిచ్యువేషన్లో ఉన్నాడు, ఏ ఏం అంటాడని చెప్పేసి మీరు కూడా ప్రతిసారి ఇట్లా చేస్తే చేస్తే కూడా అది మీకు కూడా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. ఒక ఎమ్మెల్యే పార్టీ జాయిన్ అవుతుందంటే అది అధిష్టానం చూసుకుంటుంది, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇవంతా సమావేశం అయిన తర్వాతనే తీసుకుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యే sanjaykumar జాయిన్ అయితే ఈయనకేం సంబంధం అసలు? గౌరవ మంత్రి adlurilaxman kumar గారికి ఏం సంబంధం సార్? పాప ఆయన ఏదైతే ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీలో మొట్టమొదటిసారి అడుగుపెట్టాడు. ఈ అడుగు పెట్టినప్పటి నుండి పాపం ఈ ఏదైతే అంతర్గత జరుగుతున్నాయో ఈ జగిత్యాల జిల్లాలో జరిగేటువంటి అంతర్గత దానిలో ఆయన కుమిలిపోతున్నాడు, మానసికంగా కులి కుమిలిపోతున్నాడు, కంటికి కనిపించని శక్తితో యుద్ధం చేస్తున్నాడు పాపం adlurilaxman kumar గారు. ఇది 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 వాస్తవం. ఆయనకి బయటకి ఎప్పట్లో ఇప్పుడు మీరు ఇంత మాటలు అంటున్నా కూడా నిస్సహాయ స్థితిలో ఏమి అనలేని ఏం చేయలేని సిచ్యువేషన్లో ఆయన పాపం నిల్చొని చూస్తున్నాడు ఒక దళిత మంత్రి. మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు కదా సార్, మీరు ఏదైతే మాట్లాడుతున్నారో డైరెక్ట్ డాక్టర్ sanjaykumar ఇది కరెక్ట్ కాదని చెప్పేసి డైరెక్ట్ మాట్లాడచ్చు. ఆయన జాయిన్ అయిన దాన్ని కూడా ఈయనను పిలిపించుకొని పాపం అందరి ముందు వీడియో మొత్తం బయటికి పోయి వీడియో అంతా కూడా వైరల్ అయిన తర్వాత వైరల్ అయిన తర్వాత పాపం అందరికి మొత్తం చూసి వీడియో అంతా కూడా, అరే ఇదేంటి ఒక దళిత మంత్రిని పట్టుకుని ఇట్లా మాట్లాడుతున్నాడు, పాపం ఆయన ఏమంటలేడు అంటే ఆయన అది పాపం ఏమన్నాడు, ఎందుకంటే ఆయన సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకుడు, కానీ ఆయన సంబంధం లేని విషయాలు కూడా పాపం ఆయన మాట్లాడుతున్నాడు దళిత మంత్రిగా. సో ఇది చాలా మంది దళిత సంఘాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి బయట. మీకు అన్ని వర్గాల్లో jeevanreddy గారికి అన్ని వర్గాల్లో మీకు అభిమానులు ఉన్నారు, అగ్రవర్ణాలను మొదలుకుంటే దళితుల వరకు కూడా ప్రతి ఒక్కరు మిమ్మల్ని అభిమానిస్తారు. కానీ ఈ ఒక్క ఇష్యూ వల్ల మీకు కాస్త దళిత సంఘాల నుండి కాస్త వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ ఇది. సో ఇది మొత్తానికైతే ఈ జగిత్యాల జిల్లాలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అయితే ఇది కాస్త అధిష్టానానికి కావచ్చు, పార్టీ ప్రభుత్వానికి కావచ్చు కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. అండ్ డైరెక్ట్ మాట్లాడుతూ రాజకీయం చేస్తలేదు సార్, congress పార్టీ నాయకులకు రాజకీయం చేస్తలేదు మీకు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు congress పార్టీలో ఉండి. సో ఆయనకు అధికారం ఉంది, ఎందుకంటే ఆయన పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నాడు కాబట్టి ఆయనకు అధికారం ఉంది, మాట్లాడతాడు. ఆయన అన్నదాలు కూడా అర్థం ఉంది, లేనట్లేదు, ఎందుకంటే వేరే వాళ్ళకి ఎట్లా ఛాన్సులు ఇస్తున్నారు, వేరే వాళ్ళని ఎట్లా గుంజుకుంటున్నారు ఇందులో అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆయన అన్నదాంట్లో చాలా మంది కార్యకర్తల ఆవేదన అదే. కానీ దానికి మీరు అధిష్టానంతో మాట్లాడకుండా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడకుండా, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడకుండా మొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యి మొదటిసారి కేబినెట్లో అవకాశం దక్కించినటువంటి adlurilaxman Kumar గారిని బాధ్యుని చేసి ఆయన పైన ప్రతిసారి ప్రతి విమ ప్రతి ఏ సబ్జెక్ట్ వచ్చినా కూడా, అంటే జగిత్యాల నుండి ఎలాంటి వార్త వచ్చినా కూడా పాపం ఆయన తీసుకొచ్చి ఆయనను బాధ్యుని చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి నా ఉద్దేశం. సో మీకు చెప్పేంత వాళ్ళం కూడా ఎవరు కూడా కాదు, ఎందుకంటే మీ రాజకీయ అనుభవం అంతా కూడా లేదు మా వయసు. కాకపోతే దీనివల్ల మీరు మైనస్ అవుతారేమో అని చెప్పి ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతుంది, కానీ ఏదో కావాలని అయితే కాదు, ఇంటెన్షన్ అయితే కాదు. ఇందాక నేను చెప్పినట్టుగా మిమ్మల్ని రాజకీయాలకు పార్టీలకు అతీతంగా మిమ్మల్ని ఇష్టపడతారు చాలా మంది కూడా. సో పాప ఆయన మంత్రిగా అవకాశం వచ్చింది, అది కాస్త మీరు ముందుండి ఇంకా సపోర్ట్ చేయాలి, ఆయనను పుష్ చేయాలి, ఇంకా మీరు ఇట్లా సలహాలు సూచనలు ఇవ్వాలి ఆయనకు. మీరే ఇలా ప్రతి దాంట్లో కూడా ఏ విషయం జరిగినా కూడా ఆయన పిలిపించి ఆయనతో మాట్లాడి ఆయన్ను సూటిపోటి మాట్లాడడము అనేది ఇది కరెక్ట్ కాదు. మీరు ఇక పెద్దలుగా సలహాలు సూచనలు ఇవ్వాలి. సో మొత్తానికైతే పాపం adlurilaxman Kumar గారిని చూస్తే నిజంగా వాస్తవానికి బాధ అనిపిస్తుంది. అంటే ఇటీవల కాలంలో ఆయన పైన జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు చూస్తుంటే వాస్తవానికి బాధ అనిపిస్తుంది. సో ఇదైతే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఏదైనా జరిగి ఉంటే మీరు మాట్లాడితే ముఖ్యమంత్రి revanthreddy గారు కాదన్నారు, ఉప ముఖ్యమంత్రి కాదన్నారు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా మీకంటే జూనియర్లే. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీక మీకంటే అందరూ కూడా జూనియర్లే. సో మీరు వాళ్ళతో మాట్లాడితే మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారో అవన్నీ సాల్వ్ అయిపోతాయి. సో మరి వాటిని కాకుండా మీరు ఈయననే పిలిచి మొదటిసారిగా ఎన్నికైనటువంటి దళిత మంత్రిని పట్టుకున్నట్లు అనడం అయితే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. చాలా మంది కూడా ఇది ఇది నా ఒక్కంది కాదు, చాలా మంది సోషల్ మీడియాలో దీని గురించి మాట్లాడుకుంటున్నారు. అందుకోసమే నేను ఈ రోజు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సో చూద్దాం మరి ఈ ఈ గొడవ మరి ఎప్పటికీ సద్దుమణుగుతుందో. సో అధిష్టానం మరి దీన్ని కలగ చేసుకొని ఈ మాటి మాటికి గొడవ అనేది రాకుండా ఎప్పుడు శుభం కార్డు పడుతుందో మనం వేచి చూద్దాం.